Telangana అసెంబ్లీలో ఇవాళ రైతు భరోసాపై చర్చ జరగనుంది. అలాగే పలు బిల్లులు అసెంబ్లీ ముందుకు రానున్నాయి. భూభారతి పైన అసెంబ్లీలో చర్చ జరగనుంది. తెలంగాణ మున్సిపాలిటీ సవరణ bill, Greater Hyderabad Municipal Corporation bill, Telangana Panchayati Raj సవరణ బిల్లుల్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. మరోవైపు అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. నువ్వా నేనా అన్న రీతిలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేసుకుంటున్నారు. అసెంబ్లీలో గురుకులాలపై చర్చ సందర్భంగా మంత్రి Ponnam Prabhakar, BRS MLA Harish Rao dialogue war నడిచింది. 10 ఏళ్ల పాలనలో తెలంగాణలో అనేక గురుకులాలు నిర్మించామని హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వాటి గురించి పట్టించుకోవడం మానేసిందన్నారు. అయితే హరీష్ రావు మాటలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. 10 ఏళ్లలో గురుకులాలకు ఒక్క సొంత భవనం ఎందుకు కట్టలేదని ప్రశ్నించారు. రెసిడెన్షియల్ స్కూల్స్ లో పెరిగిపోయిన బిల్లులపై కూడా చర్చ జరిగింది. కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఏడాది పూర్తయినా మెస్ ఛార్జీ బకాయిలు పేరుకుపోయాయని హరీష్ రావు అన్నారు. హరీష్ వ్యాఖ్యలకు సీతక్క ఘాటుగా రిప్లై ఇచ్చారు. పెండింగ్ లేకుండా నిధులు విడుదల చేస్తున్నామని హరీష్ రావు తొందరపడి మాట్లాడుతున్నారన్నారు.